S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. మెరుగైన వైద్య సేవలు అందించడమే మా ప్రత్యేకత. సూపరింటెండెంట్ డాక్టర్ డేవిడ్ సుకుమార్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం ప్రాంతీయ వైద్యశాలలోని ప్రత్యేకతలు, వైద్యంలోని ప్రత్యేకతల గురించి డాక్టర్ డేవిడ్ సుకుమార్ మాట్లాడుతూ, గతంలో పాత హాస్పిటల్ ఉన్నప్పుడు ఓపీ విభాగంలో రోజుకు ఐదు వందల మంది వరకు చికిత్స పొందేవారని, నూతనంగా హాస్పిటల్ను విస్తరించి వైద్యంలో ప్రత్యేకతలు కల్పించినప్పటి నుంచి రోజుకు ఓపీ విభాగంలో దాదాపు వెయ్యి మంది వరకు చికిత్స పొందుతున్నారని, అన్ని విభాగాలకు సంబంధించి డాక్టర్స్ అందుబాటులో ఉన్నారని, ఇక్కడ రోజు నూరు మంది వరకు బెడ్ ట్రీట్మెంట్ పొందుతున్నారని తెలియజేశారు. ఎండలు ఎక్కువ అవుతున్న పరిస్థితులలో ఎండ ఎక్కువ లేని సమయాల్లోనే పనులకు వెళ్లాలని, ఎండ వేడి ఎక్కువ ఉండడం వలన డయేరియా, డిహైడ్రేషన్, వైరల్ డిసీజెస్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని, కాబట్టి నీరు ఎక్కువగా త్రాగాలని, అలాగే మజ్జిగ, లెమన్ జ్యూస్ కానీ తీసుకుంటూ ఉండాలని, ఓఆర్ఎస్ ను నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉండాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మరి అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రాంతీయ ప్రభుత్వ వైద్య వైద్యశాలలో మరి వైద్యపరంగా ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి, మరి ఇక్కడ ఓపీ విభాగంలో ఎంతమంది రోజు చికిత్స పొందుతున్నారు, అలాగే బెడ్స్ పరంగా ఎంతమంది చికిత్స పొందుతున్నారు అనేది మరి మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్. మరి హాస్పిటల్లో ప్రత్యేకతలు ఏమున్నాయి, అలాగే ఎంతమంది ట్రీట్మెంట్ పొందుతున్నారు రోజు అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్. మీరే పట్టుకుంటే చెప్పండి సార్.
నేను government hospital medical superintendent doctor David Sukumar మాట్లాడుతున్నాను. మరి నూతనంగా కొత్త బిల్డింగ్లోకి మేము షిఫ్ట్ అయిపోయాము జనవరి ఆరో తారీఖు. మరి అప్పటి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయినాక మాకు డైలీ పాత బిల్డింగ్లో అయితే ఫైవ్ హండ్రెడ్ దాకా ఓపీ వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు ప్రతిరోజు దగ్గర దగ్గర eight hundred to thousand patients మాకు ఓపీకి వస్తున్నారు వస్తున్నారు.
um, ఉమ్, ఉమ్. మరి ఇక్కడ ప్రత్యేకతలు ఏమిటి సార్ ట్రీట్మెంట్ పరంగా?
ఇక్కడ ఇక్కడ మనకు అన్ని విభాగాల్లో వైద్యులు, స్పెషలిస్ట్ వైద్యులు అందరూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఒక ఈఎన్టీ డాక్టర్ మాత్రమే లేరు.
ఉమ్,
మిగిలిన కాన్పులకు కానీ, చిన్నపిల్లలకు కానీ, జనరల్ సర్జరీకి కానీ, ఆర్థోపెడిక్ కానీ, కంటికి కానీ, మరి డయాలసిస్ కానీ, స్కిన్ కానీ ప్రతి విభాగంలో స్పెషలిస్ట్ డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి కాన్పుల పరంగా ఎంతమంది రోజు?
కాన్పు పరంగా మనకు ఇంతకుముందుగా మనకు పాత బిల్డింగ్లో ఉన్నప్పుడైతే ఒక యాభై అరవై జరుగుతూ ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు కొత్త బిల్డింగ్ వచ్చాక మాకు కొన్ని బెడ్స్ ఎక్స్ట్రాగా వచ్చినా మరి ఈ నెలలో మాకు ఇప్పటికే ఒక తొంభై డెలివరీస్ దాటిపోయాము.
ఉమ్, ఉమ్, మరి
మరి అవుతున్నాయి. దాంట్లో డెలివరీస్లో నార్మల్ ఉన్నాయి, సిజేరియన్స్ ఉన్నాయి.
ఉమ్. మరి ఇప్పుడు ప్రజలు ఇప్పుడు రాబో ఎండాల ఎండాకాలం పరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల పరంగా కొంచెం ఒక సందేశాన్ని ఇవ్వండి సార్.
మరి చెప్పినట్టు మన టీవీ వారు చెప్పినట్టు is very good question. ఎందుకంటే రా వేసవి కాలం సమీపిస్తూ ఉంది.
ఉమ్.
మరి ఈ వేసవి కాలంలో ఎక్కువగా మనకు డయేరియా, డీహైడ్రేషను, మరి ఎండ దెబ్బ, మరి viral fevers like measles, chicken pox ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ప్రజలు ఎవరు ఈ యొక్క ఎండ దెబ్బ తగలకుండా వారు ఆ ఎండ లేని సమయంలోనే వాళ్ళు పనులకు వాళ్ళు బయటికి వెళ్ళాలి.
ఉమ్.
మరి సాధ్యమైనంత వరకు ఎక్కువ నీళ్లు తీసుకోవాలి. విత్ యాడెడ్ సాల్ట్, అంటే కొంచెము ఏదన్నా ఉప్పు వేసుకొని నిమ్మరసం కానీ మజ్జిగ కానీ తీసుకోవాలి. అప్పుడప్పుడు ఎండలో పనిచేసే వారు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా తీసుకుంటే మనము ఈ యొక్క డీహైడ్రేషను మనం అవాయిడ్ చేసుకునేందుకు వీలవుతుంది.
ఉమ్.
అదేవిధంగా ప్రత్యేకంగా ఈ మీజిల్స్ కానీ చికెన్ పాక్స్ కానీ ఎండాకాలంలో ఫ్లేర్ ఫ్లేరప్ అవుతాయి. కాబట్టి వాటి గురించి కూడా మనం సాధ్యమైనంత వరకు మనము బయట టెంపరేచర్ చూసుకొని మన యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోవాలి.
ఉమ్. ఇంకా మీరు చివరిసారిగా ప్రజలకు ఏమని మెసేజ్ ఇస్తారు?
మరి హాస్పిటల్లో మరి మేము ఇంతమంది ప్రజలకు మేము మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నాము. మరి ఇంకా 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 యాజ్ ఎ మెడికల్ సూపరింటెండెంట్ నా యొక్క ప్రణాళిక ప్రకారము ఇంకా ఈ హాస్పిటల్ ఇంకా బాగా అభివృద్ధి చేసేందుకు మేము మరి అందరి సహకారంతో మరి ఇంకా మంచి ఎక్విప్మెంట్ కూడా త్వరలో రాబోతుంది. కొత్త ఓటీస్ కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాము. ఒక కొత్త ఎక్స్ట్రా ప్లాన్ కూడా వస్తూ ఉంది. డయాలసిస్ను పది బెడ్ల నుంచి ప్రస్తుతం ఒక పదహైదు బెడ్స్ దాకా పెంచబోతున్నాము. మరి ఆర్థోపెడిక్ సంబంధించి కూడా కొత్త మిషన్స్ రాబోతున్నాయి. కొత్తగా స్టెమి అని చెప్పేసి గుండె నొప్పి వచ్చే వాళ్ళకు దానికి మరణాన్ని నివారించేందుకు ఒక ప్రభుత్వం కొత్తగా ఒక ఇంజెక్షన్ అనేది ఒక నూతనంగా స్టార్ట్ చేసింది.
ఉమ్.
అది కూడా మేము ప్రారంభించబోతున్నాము. కాబట్టి ఈ యొక్క వైద్య సేవలు ప్రజలు ఏదన్నా చిన్న చిన్న అసౌకర్యం ఉంటే, ఎందుకంటే రోజుకు ఒక వెయ్యి మంది పేషెంట్లు అనేది ఒక చిన్న నంబర్ కాదు అది.
ఉమ్.
కాబట్టి ప్రజలందరూ ఓపికతో మరి డాక్టర్స్ అందరూ ఉంటారు, ఏమీ తొందరపడలేకుండా. మరి కొత్తగా ఒక ఐపీహెచ్ ల్యాబ్ అని చెప్పేసి సెంట్రల్ లెవెల్ ల్యాబ్ కూడా మనకు శాంక్షన్ అయింది.
ఉమ్.
అంటే దగ్గర దగ్గర డెబ్బై పరీక్షలు, మరి ఏమేమి పరీక్షలు అవసరం అవుతాయో ఆ పరీక్షలు చేసుకునేందుకు కూడా మనకి ఇక్కడ గవర్నమెంట్ నుంచి మనకు పర్మిషన్ వచ్చింది.
ఉమ్.
అది కూడా మేము త్వరలో ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. మరి కొత్తగా లిఫ్ట్ కూడా త్వరలో రాబోతుంది. ఈ యొక్క పాత క్యాజువాలిటీ బిల్డింగ్ కూడా రీమోడల్ చేయబోతున్నాం త్వరలో.
ఉమ్.
కాబట్టి ఇంత మంచి హాస్పిటల్లో మేము సేవలు చేయడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ, మరి ప్రజలందరూ ఏదైనా సమస్య ఉంటే మెడికల్ సూపరింటెండెంట్ మా దృష్టికి తీసుకొని వచ్చి మంచి వైద్యము పొందేందుకు వారు తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం.
సార్, మన ముఖ్యమంత్రి గారు వైద్యపరంగా కొన్ని స్కీమ్స్ ప్రవేశపెట్టినారు. ఆ స్కీమ్స్ ఎంత మటుకు ఫలితాలు ఇస్తున్నాయి సార్?
అంటే ముఖ్యంగా మనకు ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన ఈ పథకాల్లో మనకు గౌరవ ముఖ్యమంత్రి పెట్టిన దాంట్లో ఆరోగ్యశ్రీ అనేది చాలా మెయిన్ కాన్సెప్ట్.
ఉమ్,
ఈ ఆరోగ్యశ్రీ సేవలు కూడా మేము ఇక్కడ హాస్పిటల్లో బాగా అందిస్తున్నాము.
ఉమ్,
ఈ ఆరోగ్యశ్రీలో ఆ పేషెంట్కు ఆరోగ్య ఆసరా కింద వాళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏదన్నా శస్త్రచికిత్స చేసుకున్నప్పుడు వారి డైలీ వేజెస్ కింద వారికి అవసరం వచ్చినప్పుడు మ్యాక్సిమం ఒక four thousands four to five four to five four point five thousands వరకు వాళ్ళకి ఆ పీరియడ్లో గవర్నమెంట్ కూడా దానికి వాళ్ళకి ఆసరాగా ఇస్తుందండి.
ఉమ్, ఉమ్,
అంటే ఆరోగ్యశ్రీ సేవలు కూడా వాళ్ళకు ఎక్కడ కూడా బయట పోయి తీసుకోవాల్సిన అవసరం లేకుండా, రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వాళ్ళకి ఏమేమి మందులు అవసరమో ఆ మందులు, ఆ శస్త్రచికిత్సలన్నీ మేము చేస్తాం.
ఉమ్, ఉమ్. జగనన్న ఆరోగ్య సురక్ష అనేది ఒకటి ప్రవేశపెట్టినారు. అది ఎంత ప్రజలకు అనుకూలంగా ఉంటుంది?
జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం అనేది ఫస్ట్ ఫేజ్ అయితే ఇప్పుడు సెకండ్ ఫేజ్ జరుగుతూ ఉంది.
ఉమ్,
ఈ సెకండ్ ఫేజ్లో ప్రతి మంగళవారము, శుక్రవారం వచ్చేసేసి రూరల్ ఏరియాలో, బుధవారము, శనివారం అర్బన్ ఏరియాస్లో క్యాంప్స్ జరుగుతూ ఉన్నాయి.
ఉమ్,
ఇక్కడికి వచ్చేసి ఒక ఎంబీబీఎస్ డాక్టర్తో పాటు డిఎంహెచ్ఓ సైడ్ నుంచి మా ఏరియా అంటే మా యొక్క డిసిహెచ్ఎస్ కంట్రోల్, నేను డిసిహెచ్ఎస్ ఇన్ఛార్జ్గా కూడా ఉంటున్నాను అన్నమయ్య జిల్లాకు.
ఉమ్, ఉమ్,
మా హాస్పిటల్స్ అంటే మొత్తం అన్నమయ్య జిల్లాలో పదకొండు హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ పదకొండు హాస్పిటల్స్లో దగ్గర దగ్గర యాభై మంది వైద్యులు మేము ఆ క్యాంపులకు పంపిస్తున్నాము.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వెళ్ళి ఈ యొక్క స్పెషలిస్ట్ సేవలు కూడా అక్కడ పల్లెల్లో ప్రజలకు అందిస్తున్నారు.
ఉమ్,
అవసరమైన వారిని ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్స్కి రెఫర్ చేస్తున్నారు.
ఉమ్,
కాబట్టి అది కూడా ఒక మంచి ప్రోగ్రాము.
ఉమ్,
దానివల్ల కూడా మంచి ప్రజలకు ముఖ్యంగా ఈ కంటి వెలుగు కింద మంచిగా క్యాట్రాక్ట్ సర్జరీస్ కూడా జరుగుతుంది.
ఉమ్.
ఒక మంచి ప్రోగ్రాము. దాని యొక్క ఫలితాలు కూడా ప్రజలందరూ అందుకోగలుగుతున్నారు.